How can do enormous amount of activity and still not be burdened by it?
ఎవరైనా ఓ అపారమైన పని చేస్తూ కూడా దాని భారం మోయకుండా ఎలా ఉండగలరు?
It is this.
అదెలా అంటే, ప్రజలు పని చేయడం, ఆలోచించడం అనే వాటిని కేవలం తమ శరీరంలోని ఓ చాలా చిన్న భాగంతోనే చేస్తున్నారు.
People are trying to act or think only through a very small part of their body, which they call as the brain.
దాన్నే మెదడు అంటారు.
If you here, every cell in your body has a phenomenal amount of memory.
మీరు గమనిస్తే ఇక్కడ మీ శరీరంలోని ప్రతి కణంలో అద్భుతమైన జ్ఞాపకశక్తి ఉంది.
There's enormous memory and there's enormous intelligence.
దీంట్లో అపారమైన జ్ఞాపకశక్తి ఉంది. ఇంకా అపారమైన తెలివితేటలున్నాయి. మీ శరీరంలోని ఒక్క డిఎన్ఏ అణువులో ఏం జరుగుతుందో ఈ మెదడంతా కలిసినా కనుక్కోలేదు కదా.
What is happening in a single molecule of D N A in your body, all this brain cannot figure out, isn't it? So much is happening, such complex activity is happening.
ఎంతెంతో జరుగుతుంది. అంతటి క్లిష్టమైన కార్యకలాపం జరుగుతుంది. కాబట్టి ఇది ఒక పూర్తి మెదడు, లేదా ఇది ఓ పూర్తి మనస్సు.
So this is a whole brain, or this is a whole mind. If you learn to use this entire mental body, if you take the management of the universe, still it is not stressful because there's enough here.
ఈ పూర్తి మానసిక శరీరాన్ని ఉపయోగించడం నేర్చుకుంటే విశ్వాన్నే నడపాల్సి వచ్చినా సరే అది ఒత్తిడిగా అనిపించదు. ఎందుకంటే తగినంత సామర్థ్యం ఇక్కడ ఉంది. ఒకవేళ మీరు కేవలం ఒక్క భాగాన్నే మీ మానసిక నిర్మాణంలో లేదా మీ మనస్సుకు భౌతిక పునాది అయిన మీ మెదడులో ఒక్క భాగాన్నే వాడుతూ ఉంటే అప్పుడు ప్రతీదీ మిమ్మల్ని ఉక్కిరిబిక్కిరి చేస్తుంది.
If you use only one part of your mental structure or the physical foundations for your mind, which is your brain, then everything freaks you.